రాంగ్ షాట్ తీసుకుంటారా? వెనకాలరా.
వెనకాల.
వెనకాలరా. అన్నా, అన్నా, అవునా, ఒక్క షాట్ తీసుకున్నా సరే నువ్వు చూసుకో సినిమా.
అన్నా మీది అదే, నేను ఇంకా ఏరే వాళ్ళు ఏం చేస్తున్నా. ఒక 10 నిమిషాలు కరెక్ట్గా ఉంటా. ఒకసారి నెంబర్ పెట్టుకోగలుగుతూ ఉంటే చెత్త వచ్చి వస్తున్నాం, చెప్పులే వస్తాను చెప్పి, లేకపోతే 10 నిమిషాలు వచ్చేస్తాను. పాట పెట్టి తెలుసు. Electrical office.
వయసామె పచ్చ పచ్చ కనుకుంటావు.
సరే సరే, ఫోన్ వచ్చి మాట్లాడుకోవద్దు.
ربنا ظلمنا أنفسنا وإن لم تغفر لنا وترحمنا لنكونن من الخاسرين.
ఏనా అన్యాయంగా మాట్లాడు.
اللهم عفو كريم تحب العفو فاعف عنا يا كريم. खतावार हैं, सियाकार हैं, बदकार हैं। अल्लाह हम जैसे भी हैं तेरे भी तो बंदे हैं। रहम का, करम का, अफू का, दरगुजर का, सत्तारी का, गफ्फारी का मामला फरमा। ऐ अल्लाह हमारे बलोच भाई को अल्लाह खूब तरक्की अता फरमा। ऐ अल्लाह सियासी मैदान में अल्लाह ऊंची अल्लाह पदवी हासिल करने की तौफीक अता फरमा। ऐ अल्लाह हमारे मीडिया स्टार को अल्लाह सेहत अता फरमा। ऐ अल्लाह मैडम को सेहत अता फरमा। ऐ अल्लाह उनके बहुत सारे अल्लाह हुकूमत की खिदमतें हैं। ऐ अल्लाह हमारी कौम से बड़ी मोहब्बत रखते हैं। ऐ अल्लाह उनके ज़रिए से अल्लाह दीन का काम वजूद में आने की तौफीक अता फरमा। मसाजिद मदारिस तरक्की होने की तौफीक अता फरमा। ऐ अल्लाह होने वाले काम को बेइंतहा कबूल फरमा। ऐ अल्लाह जितने यहाँ पर हाज़िरीन मजमा है सबको कबूल फरमा। ऐ अल्लाह सबको इज्जत अता फरमा। सबको अल्लाह हर किस्म के अल्लाह बुलंदी अता फरमा। इस दुआ को अपने फज़ल व करम से कबूल फरमा। इन्नल्लाह व मलाइकतहु युसल्लूना अलन नबी या अय्युहल्लज़ीना आमनू सल्लू अलैहि।
وسلموا تسليما. اللهم صل على سيدنا شفيعنا حبيبنا ومولانا محمد وبارك وسلم. سبحان ربك رب العزة عما يصفون وسلام على المرسلين. آمين والحمد لله.
Hemant, Hemant sir, pi mic of చేసండి. పై మైక్ పైకి పై పై.
మర్చిపోయి వెళ్ళిపోయాడు.
जरा हूँ पीछे।
నమస్తే.
मालूम हुकूमत ने अब जीएसटी कम करी सो इस बीच में पार्लियामेंट।
मालूम है अभी अभी
नहीं, उसके बारे में मालूम कराने चाहिए।
वो भी पूछती कम है ना कम क्या है, अभी कम है क्या, अभी कहाँ होता है?
जीएसटी के बारे में बोलना चाहिए।
మన నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పంపించారు బాయ్. మనకు జీఎస్టీ 2.0 వచ్చింది. అంటే ఏంది అంటే మొన్నటిదాకా ఇప్పుడు మీరు బిస్కెట్లు కానీ అన్ని కూల్ డ్రింక్స్ కానీ అన్ని ఇప్పుడు అమ్ముతున్నారు కదా, మీరు హోల్సేల్లో తెచ్చుకుంటారు కదా, ఆ రేట్లన్నీ కూడా చాలా పర్సంటేజ్ తగ్గించేశారు అనమాట. దానివల్ల వ్యాపారస్తులకి మంచి లాభం. మీరు అమ్మడానికి కస్టమర్లు వస్తారు కదా మీ కాడికి, వాళ్ళు ఒకటి కొనుక్కునే బదులు రెండు కొనుక్కుంటారు. దీనివల్ల ఏమవుతుందంటే మనీ జనరేట్ అవుతుంది అనమాట బాగా. దానికోసం ఈ జీఎస్టీ తీసుకొచ్చారు. ఇప్పటికే మీ కూటమి ప్రభుత్వంలో మీరు ఆశీర్వదించున్నారు. నారాయణ గారిని మంచి మెజార్టీతో గెలిపించారు, ఎంపీ గారిని మంచి మెజార్టీతో గెలిపించారు, కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు. ఇలాగే ఆశీర్వదిస్తా ఉండండి, ప్రజలందరికీ కూడా మంచి చేస్తా ఉంటది.
తీసుకో.
Biryani shop,
Biryani rice rice ఇటు.
Manju rice. Hi, బాగున్నారా?
Thanks Imran. Imran, ఇప్పుడు మేము ఎందుకు వచ్చామో తెలుసా?
చెప్పండి సార్.
మన నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పంపించారు. జీఎస్టీ 2.0, జీఎస్టీ 2.0 ఏదైతే ఉందో తగ్గించారు కదా ఇప్పుడు రేట్లన్నీ. దానివల్ల ఇప్పుడు మనము ఇది హోల్సేల్ బిజినెస్ మీది రైస్. మీకు ఇప్పుడు దాకా మీరు తెచ్చుకునేది మిల్లు కాడి నుంచి ఇప్పుడు రేట్లు తగ్గుతాయి. ఆ విషయం మాకంటే మీకే బాగా తెలుసు. మీరు కూడా జనాలకి మీకు రేటు తగ్గుతుంది కాబట్టి ఒక రూపాయి జనాలు తగ్గించి ఇచ్చారంటే మనకు వ్యాపారం కూడా రొటేషన్ అవుతుంది, మనకు మంచి ఆదాయం ఉంటుంది, ప్రజల్లోకి మంచి డబ్బు రొటేషన్ అవుతుంది. ఇప్పటికే కూటమి ప్రభుత్వాన్ని మీరు ఆశీర్వదించినారు, ఎంపీ గారిని మంచి మెజార్టీతో గెలిపించారు, నారాయణ గారిని మంచి మెజార్టీతో గెలిపించారు, కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు. ఇచ్చిన హామీలన్నీ సూపర్ 6 పథకాల కాడి నుంచి P4 Chandrababu Naidu గారు తీసుకొచ్చింది. ఇప్పుడు సూపర్ జీఎస్టీ 2.0. ప్రజలకి చెప్పండి, మీ కాడికి వచ్చే వాళ్ళకి జీఎస్టీ తగ్గినందువల్ల ఒక రూపాయి తగ్గింది ఆ బస్తా మీద అని చెప్పండి, ఆనందం.
ఖచ్చితంగా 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 sir. Thank you.
Okay.
నమస్తే. నువ్వేం ఆడున్నావా? అవునా? సలాం భాయ్. చాలా చాలా ఆనందం. ఇప్పుడు మేము ఎందుకు వచ్చాము అంటే
Sir
మనకి అందరికీ నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పంపించారు. నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పంపించారు. జీఎస్టీ తగ్గినందువల్ల ఇప్పుడు మీరు ఏదైతే పండ్లు దుకాణాన్ని నడుపుతున్నారో మీది ఎక్కడి నుంచి అయితే వస్తాయో ప్యాకింగ్ అయ్యి హోల్సేల్, మీకు చిన్న బజార్ నుంచి హోల్సేల్ తీసుకొని మీరు రిటైల్లో మీరు అమ్ముతారు. ఇవన్నీ ధరలు కూడా తగ్గించేశారు. కూరగాయలు, పండ్లు వీటన్నిటి మీద ట్యాక్స్ లేకుండా చేశారు. దానివల్ల మీకు రేపు నుంచి హోల్సేల్లో తక్కువ రేటుకి వస్తుంది. మీరు కూడా జనాలకి ఒక రూపాయి తగ్గించి ఇయ్యండి.
డెఫినెట్గా
కేజీ కొనుక్కోవాలనుకున్న వాళ్ళు 1.5 కేజీ కొనుక్కుంటారు. ఎంత ఉంది ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్? ఇది రెడ్
ఇది 130 అమ్ముతున్నాం సార్.
130 కేజీయా?
KG sir.
Okay, 130. దీన్ని మనకి ఇప్పుడు రేపు తగ్గుతుంది ఇది రేటు. అంటే మనకు 2 రోజులు అయింది స్టార్ట్ అయ్యి,
ఇప్పుడు హోల్సేలర్ తగ్గేది, మీకు కూడా అక్కడి నుంచి తగ్గితే మీరు కూడా తగ్గదు కదా, మీరు కూడా పబ్లిక్
అప్పుడు తగ్గించి పబ్లిక్ తగ్గించే తగ్గించేసాం.
తగ్గించి అమ్మగలుగుతారు.
అదే
ఇప్పుడు దీని లోపల రెడ్ వస్తుంది, వైట్ వస్తుంది, కొన్నిట్లో వైట్ వస్తుంది.
రెడ్ వస్తుంది సార్, వైట్ వస్తుంది.
అది ఎలా కనుక్కోవాలి?
అది దానికి తోక వస్తుంది.
ఇది ఇది ఇది
ఓ వైట్ కాదు,
ఆహా,
ఇది గ్యాప్ వస్తుంది.
కవర్ డ్రాగన్ డ్రాగన్.
ఇది
మీకు బాగా ఐడియా ఉంది కదా జాకిర్ భాయ్.
వీళ్ళు నేర్పించారుగా.
ఓ అది వైట్ ఉంటది.
ఇలా తోక వైట్ ఎక్స్ట్రా వస్తుంది, వైట్
దానికి దీనికి
దీనికి గ్యాప్ ఎక్కువ ఉంది.
కట్ చేసిన తర్వాత వైట్ ఉంటుంది.
ఇలా లావుగా ముద్దుగా ఉంటే ఎరుపు, ఇట్లా ఉంటే తెలుపు.
లెంత్ గా ఉంటే.
ఓ సూపర్. ఒక విషయం తెలుసుకున్నాం ఈరోజు. నమస్తే అమ్మా. ఇదో మీరు కూడా మీకు ఎట్లా ఇది ప్లాస్టిక్ వస్తువులు అన్ని లక్షణంగా.
ఓకే సార్.
ఇదో జాకిర్ భాయ్ ఫజల్ రండి.
కూర్చోండి సార్.
కాదు, పర్లేదు పర్లేదు పర్లేదు.
కూర్చోండి సార్. లేదు.
కూర్చోండి, నిమిషం కూర్చోండి. ఆయన చూస్తే కూర్చోవాల్సిందే.
లేదు
పర్వాలేదు.
చిన్న ఇక్కడ అసలు జిఎస్టి ఉంది. ఇక్కడ మనకు దువ్వెనలు ఉన్నాయి కదా, దువ్వెనల మీద 0 జిఎస్టి చేసేసారు. మన దగ్గర ఏం అమ్ముతారు?
All plastic accessories.
Only plastic already mobile.
ఇదో ఇవన్నీ 0 జిఎస్టికి వచ్చేసాయి.
एक बकेट ले लो.
జనాలకి చాలా బెనిఫిట్ జాకిర్ భాయ్ ఫజల్.
ये एक बकेट ले लो.
एक బకెట్.
ఇలాగా ఇవన్నీ 0%కి వచ్చేసాయి. ఇప్పుడు ఇదంతా నువ్వు అమ్మేది
వచ్చి 130 sir.
130. ఇవన్నీ రేట్లు తగ్గిపోతాయి. ఇప్పుడు జనాలకి యూస్ఫుల్ కదా ఇవన్నీ కూడా బాగా. మొత్తానికి మంచి మీరు తగ్గించేయాల జనాలకి.
Okay sir, okay sir, thank you sir.
Thank you. Fazal Fazal, ఇప్పుడు మనము ఆ బిర్యానీ షాప్ వాళ్ళు కూడా పలకరించాలి కదా.
పలికించు పలికించు.
ఏం జాకిర్ భాయ్? భరత్ రెడ్డి
रोब भाई तो ला दे तुम्हारे पास.
నమస్తే భాయ్, బాగున్నారు భాయ్?
వినోద్.
జిఎస్టి తగ్గించారు రేట్లన్నీ. మనకు మీరు మన బిర్యానీకి సంబంధించిన బియ్యం కావచ్చు, నూనె కావచ్చు, నెయ్యి కావచ్చు.
ఈసీ ఆయిల్ ఉంది ఆడ.